Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, మిషన్ వర్క్ బ్లౌజు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. దీని కటింగ్ వీడియో మనం లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాము. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆ వీడియో లింక్ అనేది నేను కింద కమెంట్ సెక్షన్లో ఇస్తాను. ఓకేనా, ఫస్ట్ ఆ వీడియో చూసి ఈ వీడియో చూసారంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి మనం మెయిన్ క్లాత్ పక్కన పెట్టేసుకొని లైనింగ్ ఏదైతే కట్ చేసుకున్నామో ఆ లైనింగ్కి కింది వైపున ఈ విధంగా క్యాన్వాస్ని అటాచ్ చేసుకోవాలి. చూడండి ఎలా అటాచ్ చేసుకోవాలనేది పర్ఫెక్ట్గా కటింగ్ ఏం అవసరం లేదు. మీరు నెక్ కింది వైపు పెట్టుకోండి. తర్వాత టూ ఇంచు టూ ఇంచు లోపలికి ఈ విధంగా క్యాన్వాస్ని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఓకేనా, నేను ఈ విధంగా క్యాన్వాస్ని తీసుకున్నాను. రెండించుల విడుతుతో ఈ విధంగా కట్ చేసుకొని కుట్ట కుట్టనైనా కుట్టొచ్చు, లేదంటే కుట్టేసి ఈ విధంగా కట్ చేయొచ్చు అనమాట మనం. ఓకేనా, నేను కుట్టేసిన తర్వాత కట్ చేస్తున్నాను. క్యాన్వాస్ పీస్ తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా నెక్ చుట్టూతో టూ ఇంచెస్ ఉండేలాగా తీసుకొని కుట్టేసి కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఒకవైపు కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక వైపు ఆపోజిట్గా కుట్టుకోవాలి. ఇప్పుడు ఏదైతే ఒక సైడ్ కుట్టాం కదా ఆ సైడ్ రాకుండా ఇప్పుడు ఈ విధంగా ఆపోజిట్ వచ్చేలాగా చెక్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. ఓకే, చూడండి ఎదురెదురుగా ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత కుట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి నేను. ఇక్కడ మనకు అడ్డం కదా ఇక్కడ కుట్టడానికి, కాబట్టి క్యాన్వాస్ తీసేస్తున్నాను నేను. ఇక్కడ తీసేసిన తర్వాత ఈ విధంగా నెక్ వెంబడి కుట్టుకొని తర్వాత రెండించుల లోపలికి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ ఈ క్యాన్వాస్ని జాయిన్ చేసినాను. ప్రాపర్గా రెండించులే ఉండాలంటే అవసరం లేదు, కొంచెం అటు ఇటుగా కుట్టుకున్నా పర్లేదు. మీరు క్యాన్వాస్ని లైనింగ్ క్లాత్కి ఈ విధంగా జాయిన్ చేయాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఈ నెక్ ఏదైతే మనం కట్ చేసుకున్నామో మెయిన్ పీస్ని కరెక్ట్గా దాని వెంబడి ఇప్పుడు చూడండి నెక్ డిజైన్ వెంబడి ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. సింగిల్ పాదం ఏమి అవసరం లేదండి, ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్కే కాబట్టి మనం డబల్ పాదంతో నీట్గా నెక్ వెంబడి ఈ విధంగా కుట్టుకొని రావాలి. క్యాన్వాస్ వచ్చేసి కింది వైపుకు పెట్టుకోవాలి చూడండి, పై వైపుకి కాదు. ఇలా లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు ఇచ్చుకుంటే మనకి లోపలికి నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఇలా ఘాట్లు ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా బయట వైపుకి పెట్టేసేయాలి. ఖర్చు అంతా కూడా లైనింగ్ వైపుకు పెట్టేసి లైనింగ్ పైన చివరగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా లైనింగ్ పైన టైట్గా బయటికి ఫోల్డ్ చేస్తూ కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి నెక్ నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. ఇలాగా చూడండి ఫోల్డ్ నీట్గా అయిపోయింది, ఐరన్ కూడా చేయక్కర్లా. ఇప్పుడు మనకి ఏదైనా వర్క్ డిజైన్ ఉంటుంది కదా, దాని వెంబడి కుట్టు కనిపించకుండా దానికి మిడిల్లో ఈ మిర్రర్స్ పైన కాకుండా గ్రీన్ ఎంబ్రాయిడరీ వర్క్ వర్క్ పక్కన చిన్నగా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు లైనింగ్తో మెయిన్ పార్ట్ని జాయిన్ చేసుకోవాలి. కటింగ్ టైంలో నేను మెయిన్ పార్ట్ని కరెక్ట్గా కట్ చేసుకున్నాను. ఓకేనా, లైనింగ్ ఎక్కువగా చేసుకున్నాను అనమాట. ఓకేనా, ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. బయట లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని అంతటిని కట్ చేసేయాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ కోసం ఘాట్లు పెట్టుకున్నాం ఆల్రెడీ. అలాగే ఇంకొక వైపు నెక్ కూడా మనకి ఇటు సైడ్ డిజైన్ ఏం లేదు, కానీ క్యాన్వాస్తో తిరగేసుకుంటున్నాం అంతే.
క్యాన్వాస్ పెట్టడం వల్ల నెక్ మనకి స్టిఫ్గా వస్తుంది. ఇప్పుడు అటువైపు ఎంత విడ్తుతో అయితే కుట్టుకున్నామో అదే విడ్తుతో ఇక్కడ మనం నెక్ తిరగేయడం కోసం కుట్టుకోవాలి. తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయాలి. తర్వాత చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. ఇలా రౌండ్ అందరికీ ఘాట్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని ఒకవైపుకి మడుచుకొని ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకోవాలి లైనింగ్ పైన. ఇప్పుడు ఇలా టైట్గా ఫోల్డ్ చేసేసామంటే మనకి నెక్ నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. ఒక స్టిచ్ మనం నెక్ పైన రౌండ్గా వేసుకుంటూ రావాలి. తర్వాత లైనింగ్ని జాయింట్ చేసేసేయాలి మెయిన్ క్లాత్కి. ఓకేనా, జాయింట్ చేసుకుందాము. చూడండి, నీట్గా రౌండ్ నెక్ అనేది వచ్చేసింది. ఈ విధంగా నెక్ని జాయింట్ చేసి లైనింగ్ని ఈ విధంగా జాయింట్ చేసి కట్ చేసేసాను. ఈ విధంగా రెండు పార్ట్స్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ ఎలా వేసుకోవాలో చూడండి. డాట్స్ కోసం ఆల్రెడీ కటింగ్ టైంలోనే మనం ఈ ఘాట్లు అనేది పెట్టుకున్నాము. డాట్స్ ఎక్కడ రావాలి అనేది మార్కింగ్స్ అయితే వేయలేదు, నేను నార్మల్గా డాట్స్ అనేది వేస్తున్నాను. ఈ పెద్ద డాట్ వచ్చేసి ఒక ఇంచుకి రెండు గీతలు ఎక్కువ ఉండేలాగా వెడల్పుతో వేసుకున్నాను. ఈ ఉక్కు పట్టి వైపు ఉండేది మిషన్ పాదం విడ్తుతో రెండు రెండున్నర ఇంచు పొడవుతో ఈ డాట్ని వేసుకోవాలి. తర్వాత సెంటర్ డాట్కి క్రాస్గా ఈ విధంగా చంక డాట్ అనేది వేసుకోవాలి. మిషన్ పాదం విడ్తుతో ఇది కూడా కొంచెం మూడు మూడున్నర ఇంచు పొడవుతో వేసుకోవాలి. చూడండి డాట్స్ మనకి ఎంత నీట్గా వచ్చినాయో. ఇదే విధంగా ఇంకొక వైపు కూడా పార్ట్కి మనం డాట్స్ అనేది వేసేసుకోవాలి. రెండు వైపులా చూడండి, రెండు వైపులా కూడా డాట్స్ వేసేసాను నేను. ఓకేనా, మొత్తం వీడియో లెంత్ అవుతుందనేసి నేను చూపించట్లేదు మీకు. మెయిన్ వచ్చేసి నేను నెక్కులు ఎలా తిరగేసుకోవాలి, హ్యాండ్స్ ఎలా లైనింగ్ మనం ఈ వర్క్ బ్లౌజులకి తిరగేసుకోవాలనేది మాత్రమే చూపిస్తున్నాను, ఇంపార్టెంట్. ఓకేనా, ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో చూడండి. క్రాస్ బెల్ట్ వచ్చేసి ఫస్ట్ లైనింగ్ ఎక్స్ట్రా చేసుకున్నది, తర్వాత శారీలో తీసుకున్నది, తర్వాత కరెక్ట్గా కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్. మనం లైనింగ్లో కరెక్ట్గా కట్ చేసుకుంటాం కదా, ఆ క్రాస్ బెల్ట్ తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతే, ఆపోజిట్గా పెట్టుకోవాలి క్రాస్ బెల్ట్, ఒకదాని తర్వాత ఒకటి ఎదురెదురుగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలాగా కుట్టుకున్న తర్వాత పైన ఉన్న కరెక్ట్గా కట్ చేసిన క్రాస్ బెల్ట్ని ఈ విధంగా పక్కకి పెట్టేసి దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. ఖర్చు అంతా కూడా క్రాస్ బెల్ట్ వైపుకు ఉండేలాగా పెట్టి ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని టైట్గా ఫోల్డ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత కరెక్ట్గా కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్ వెంబడి ఎక్స్ట్రాగా ఉన్నదాన్నంతా కూడా తీసేసేయాలన్నమాట. ఈ విధంగా రెండు క్రాస్ బెల్ట్ని రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఆల్రెడీ డాట్స్ వేసి పెట్టేసుకున్నాం కదా మనం పై పార్ట్ని. ఇప్పుడు క్రాస్ బెల్ట్ని జాయింట్ అనేది చేసేసుకోవాలి.
ఈ విధంగా సెంటర్ డాట్ వచ్చేసి చూడండి ఫ్లాట్గా ఈ విధంగా అటువైపు సగం ఇటువైపు సగం పెట్టేసేయండి. ఇలా అయిన తర్వాత క్రాస్ బెల్ట్ ఖర్చు అంతా పై పార్ట్ వైపు పెట్టేసి పై పార్ట్ పైన చివరగా కుట్టు అనేది వేసేసుకోండి. క్రాస్ బెల్ట్ ఎప్పుడు కూడా పై వైపుకే చూసేలాగా ఉంటుందన్నమాట. అలాగే క్రాస్ బెల్ట్ని ఇటువైపు అటువైపు కొంచెం నీట్గా షేప్లో కట్ చేసేయండి నీట్గా. ఈ విధంగా రెండు వైపులా క్రాస్ బెల్ట్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హుక్కు పట్టీలు కుట్టే ముందు ఒకసారి రెండు సమానంగా వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. రెండు సమానంగా వచ్చినాయి. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, నేను ఎక్స్ట్రా పట్టీ కోసం ఒక నాలుగున్నర ఇంచు వెడల్పు పట్టీని తీసుకున్నాను. ఓకేనా? ఈ విధంగా పట్టీని తీసుకొని దాన్ని సగానికి మడిచేసాను, మందం వస్తుందనేసి సగానికి మడుచుకొని ఈ విధంగా కింది వైపు పెట్టుకోవాలి. ఎక్స్ట్రా పట్టీ కుట్టేటప్పుడు మెయిన్ వైపు పైకి పెట్టుకొని కింది వైపు ఎక్స్ట్రా పట్టీని పెట్టుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. కింది వైపు సగం హాఫ్ ఇంచు మడుచుకోవాలి, పైన వైపు కూడా హాఫ్ ఇంచు ఉంది చూడండి, దాన్ని ఇప్పుడు మడిచి కుట్టేసేయాలి. ఇలా మడిచేసిన తర్వాత ఇప్పుడు కుట్టిన కుట్టు పైన పెట్టేసి ఈ ఎక్స్ట్రా పట్టీని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. కింది వైపు ఆల్రెడీ కుట్టేటప్పుడే మడిచేసాం మనము. ఈ విధంగా కింది వైపు వరకు నీట్గా ఫ్లాట్గా ఉండేలాగా మడుచుకొని కుట్టుకోవాలి. తర్వాత ఈ కుట్టు పక్కన మిషన్ పాదం విడుతులో ఇంకొక కుట్టు వేసేసుకోండి. ఇందులో మధ్యలో టాకా అనేది వేసుకోవాలి మనము. ఇప్పుడు వచ్చేసి ఉక్కు పట్టీ కోసం కూడా ఇక్కడ మూడు ఇంచులు వెడల్పున్న పట్టీని తీసుకొని దాన్ని సగానికి మడిచేసుకోండి. ఈ విధంగా మడుచుకున్న తర్వాత రైట్ సైడ్ వైపు అంటే కింది వైపు పట్టీని పెట్టుకోవాలి, లైనింగ్ పై వైపు పెట్టుకొని క్రాస్ బెల్ట్ వచ్చే దగ్గర ఒక చిన్న ఫ్రిల్ అనేది యాడ్ చేసుకోండి. కింది వైపు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కుట్టుకోవాలి. తర్వాత ఈ పట్టీని అంతటిని బయటికి ఈ విధంగా టైట్గా ఫోల్డ్ చేసుకుంటూ ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత పైవైపు హాఫ్ ఇంచ్ ఈ విధంగా లోపలికి మడిచేసి హుక్కు పట్టీని కుట్టేసుకొని రావాలి. మొత్తంగా కూడా లైనింగ్ క్లాత్ ఇదే ఏదైతే కుట్టామో దాన్ని అంతటిని లోపలికి మడిచేసేయాలి. కింది వైపు హాఫ్ ఇంచుని కూడా ఈ విధంగా లోపలికి మడుచుకొని కరెక్ట్గా పట్టుకొని ఆ లూజింగ్ ఏదైనా వస్తే ఆ కుచ్చు దగ్గర అడ్జస్ట్ చేసేసేయండి ఈ విధంగా. తర్వాత ఇక్కడ క్లోజ్ చేయకుండా ఎల్ షేప్లో ఇలా బయటికి తీసుకురావాలి కుట్టుని. చూడండి నీట్గా హుక్కు పట్టీలు కుట్టేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ నెక్ ఎలా కుట్టుకోవాలో చూడండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం మనము కటింగ్ టైంలోనే ఒక మార్కింగ్ వీల్తో ఈ విధంగా నెక్ ఏ విధంగా అయితే కట్ చేసామో ఆ విధంగా మనం ఈ విధంగా ఒక మార్కింగ్ వీల్తో ప్రెస్ చేసామన్నమాట. ఈ షేప్లో ఉంది మనకు ఆ నెక్ వచ్చేసి. అదే షేప్లో మనం క్యాన్వాస్ని కుట్టుకోవాల్సి ఉంటుంది. క్యాన్వాస్ ఈ నెక్ కింద ఈ విధంగా పెట్టుకోండి సెంటర్లో. సెంటర్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం నెక్ షేప్ డ్రా చేసుకున్నామో ఆ నెక్ షేప్లో ఈ విధంగా కుట్టుకొని రావాలి. కింద కొంచెం హార్ట్ షేప్లో ఉంది కదా, దాన్ని నేను రౌండ్గానే కుట్టుకుంటున్నాను, కానీ మనం కట్ చేసిన నెక్ అయితే మెయిన్ పార్ట్లో ఆ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా క్యాన్వాస్ని కుట్టుకొని వచ్చిన తర్వాత చెప్పాను కదా చుట్టూతా రెండించులు అలా ఉంటే సరిపోతుంది, మిగిలిందంతా కూడా ఈ విధంగా తీసేసేసేయండి. ఓకేనా? రెండించుల వరకు మాత్రమే ఉంచేసి ఇలాగా ఎక్స్ట్రా ఉన్నది తీసేసి ఇప్పుడు ఈ క్యాన్వాస్ని లోపల వైపు కూడా నీట్గా ఇలా జాయింట్ చేసేసుకోవాలి.
ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ మనం కరెక్ట్గా చేసుకున్నాము బ్లౌజ్ కటింగ్ టైంలో, దాన్ని మనం ఈ నెక్ దగ్గర చూసారా, ఈ డిజైన్ ఈ విధంగా మనం కట్ చేసుకున్నాం అనమాట. కరెక్ట్గా నెక్ వెంబడి ఇందాక డ్రా చేసిన లైన్ వెంబడి పెట్టుకొని పిన్స్ చేసుకోవాలి, కదలకుండా పిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా పిన్ చేసుకున్న తర్వాత నెక్ వెంబడి కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా నెక్ వెంబడి కుట్టుకుంటూ రావాలి. మరి వర్క్ పైనకి వెళ్ళొద్దండి స్టిచ్చింగు, కొంచెం వర్క్ పక్కన సూది అంత ప్లేసు వదిలేసి మనం కుట్టుకొని రావాలన్నమాట నెక్ వెంబడి. ఇక్కడ మనకి ఈ డిజైన్లో నెక్ ఉంది కాబట్టి సూది ఒక కుట్టు ఒక కుట్టు అట్లా వేసుకుంటూ మనం ఆ నెక్ డిజైన్ వెంబడి కుట్టుకుంటూ రావాలి. మిషన్ పాదం ఎత్తుతూ ఆ డిజైన్ ఏదైతే ఉందో ఆ షేప్లో మనం ఈ విధంగా చాలా జాగ్రత్తగా కుట్టుకొని రావాల్సి ఉంటుంది. నార్మల్గా రౌండ్ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా మనం కుట్టేయచ్చు. ఇలాంటి డిజైన్ వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా కుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ విధంగా మనకు అక్కడ పీకాక్ డిజైన్ వచ్చింది కదా, ఆ పీకాక్ షేప్లోనే నీట్గా మనం ఈ విధంగా చూడండి, నేను హ్యాండ్తో కూడా బ్లౌజ్ని ఇలాగా రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ సూదిని పాదంని పై పైకి తీసుకుంటూ కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. అదేవిధంగా మీరు కూడా కుట్టుకోవాల్సి ఉంటుంది డిజైన్ వచ్చినప్పుడు. ఈ విధంగా మొత్తం నెక్ అంతా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత నెక్ వెంబడి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఇట్లా నీట్గా కట్ చేసేయాలి. ఇక్కడ పీకాక్ డిజైన్ దగ్గర ఎక్కువ క్లాత్ ఉంచొద్దండి, మినిమం పావించ్ అలా ఉంచేసి మిగిలిందంతా కూడా కట్ చేసేయాలి నీట్గా. ఫస్ట్ ఒక రౌండ్ నెక్ని తీసేసేయండి ఫస్ట్. ఇలా తీసేసిన తర్వాత అక్కడ నెక్ దగ్గర చాలా చిన్నగా పెట్టుకోవాలి. మనకు ఆ చిన్న చిన్న సందుల్లో మనకి లోపలికి ఫోల్డ్ అవ్వాలి కదా, కాబట్టి చూడండి మూల పాయింట్ వచ్చినప్పుడల్లా సూది ఘాటు పెట్టుకోవాలి. కత్తెరతో ఘాటు ఇచ్చుకోండి మూల పాయింట్ వచ్చిన దగ్గరల్లా కూడాను. తక్కువ క్లాత్ ఉండేలాగా పెట్టేసి మిగిలిందంతా కట్ చేసేయాలి. చూడండి మూల పాయింట్ దగ్గర ఘాట్లు ఇచ్చుకుంటూ తక్కువ క్లాత్ మాత్రమే అక్కడ ఉండేలా చూసుకోండి. మొత్తంగా కూడా రౌండ్ తిరిగే దగ్గర ఇలాగా చిన్న చిన్న ఘాట్లు అనేది పెట్టుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఈ విధంగా చూడండి అక్కడంతా తక్కువ క్లాత్ ఉండేలాగా చూసుకోవాలి. మంచిగా ఘాట్లు కూడా ఇచ్చుకొని ఉండాలి. ఇప్పుడు మనం పెట్టిన సూదులన్నీ తీసేసిన తర్వాత ఇక్కడ మనకి పీసెస్ ఇటు సైడ్కి వచ్చిందండి, దాన్ని నీట్గా తీసేసేయండి. ఓకేనా. ఇప్పుడు లైనింగ్ వైపుకి మొత్తం ఖర్చు అంతా పెట్టేసి నెయిల్తో ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ నెక్ డిజైన్ దగ్గర మనకి అలా కుట్టడం రాదనమాట, లైనింగ్ పైన కుట్టు వేయడం రాదు. కాబట్టి నెయిల్తోనే టైట్గా ప్రెస్ చేసుకొని డైరెక్ట్ కుట్టు అనేది వేసేద్దాం మనము. ఇక్కడ ఏదైనా చిన్న స్క్రూ డ్రైవర్ లాంటిది తీసుకొని ఇక్కడ నెమలి షేప్ని బయటకు తీసుకోవాల్సి ఉంటుంది. స్క్రూ డ్రైవర్ తీసుకున్నాను, మరీ షార్ప్గా ఉన్నది తీసుకుంటే క్లాత్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం స్క్రూ డ్రైవర్ పెద్దగా ఉండేదే తీసుకొని ఈ మూల లోపల నుంచి ఇలా క్రాస్గా ప్రెస్ చేసుకుంటూ బయటకు తీసేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ నెక్ దగ్గర కూడాను లైనింగ్ వైపుకే ఖర్చు అంతా పెట్టేసి ఇలా నెయిల్తో టైట్గా ప్రెస్ చేసేసుకోండి.
ఓకేనా? ఈ విధంగా ఈ విధంగా నెయిల్తో టైట్గా ప్రెస్ చేసుకుంటే మనకి అది నీట్గా నెక్ అనేది లోపలికి ఫోల్డ్ అవుతుంది. క్యాన్వాస్ ఉంది కాబట్టి మీకు చాలా ఈజీగా నెక్ అనేది ఫోల్డ్ అవుతుంది, ఫినిషింగ్తో కూడా వస్తుందండి. చూసారు కదా పీకాక్ డిజైన్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు చెప్పాను కదా, ఈ గ్రీన్ కలర్ ఎంబ్రాయిడరీ పక్కన స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనం స్టిచ్ వేసినామనే సంగతి తెలియకుండా ఆ వర్క్ పక్కన ఆ మిడిల్లో వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, పీకాక్ డిజైన్ పైన ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసేసేసుకోండి. ఈ విధంగా మొత్తం నెక్ పైన అంతా కుట్టుకొని వచ్చిన తర్వాత అలాగే లైనింగ్ని కూడా జాయిన్ చేసేసేయండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు లైనింగ్ని జాయిన్ చేసుకుందాము. మెయిన్ క్లాతే నేను ఇక్కడ కటింగ్లో కూడా కరెక్ట్గా చేసుకున్నానండి, కాబట్టి మెయిన్ క్లాత్తో సమానంగా లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఎక్కడైనా స్టోన్స్ మనకి అడ్డం వచ్చినట్టయితే మనం వాటిని కొంచెం తీసేసేయచ్చు. ఓకేనా? కుట్టు దగ్గర అడ్డం వస్తే మనకు ఆ స్టోన్స్ డిజైన్ ఏదైనా సూది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం అక్కడ తీసేసి కుట్టుకోవచ్చు. ఈ విధంగా మొత్తంగా జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్లో ఉన్న ఎక్స్ట్రా కాటన్ లైనింగ్ క్లాత్ అంతటిని తీసేసేయాలి. తీసేసిన తర్వాత మనకి ఎక్కడైతే బ్యాక్ డాట్స్ వస్తుందో అక్కడ స్టోన్స్ని తీసేసేయండి, సూది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి డాట్స్ దగ్గర స్టోన్స్ ఉన్నవి తీసేస్తున్నాను నేను. ఇక్కడ వర్క్కి ఏం ప్రాబ్లం లేదు, స్టోన్స్ వరకు మాత్రమే తీసేసాను. ఓకేనా? ఇక్కడ బ్యాక్ డాట్స్ కోసం హాఫ్ ఇంచు వెడల్పుతో ఫోర్ అండ్ హాఫ్ ఇంచు పొడవుతో వేసుకుంటున్నాను నేను. ఇక్కడ four inch four and half inch వరకు వేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక వైపు కూడాను ఇలా డాట్స్ వేసుకున్న తర్వాత బ్యాక్ కోసం పట్టీ ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కటింగ్ టైంలో కూర ఉన్న క్లాత్ని దాన్ని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. స్టోన్స్ ఏమైనా ఉంటే కూడా కింద తీసేసి నేను జాయింట్ చేస్తున్నాను ఇక్కడ. అలాగే పట్టీని కింది వైపుకి ఫోల్డ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత కంప్లీట్గా ఫోల్డ్ చేసేసి పెద్ద కుట్టు వేసుకుంటున్నాను. హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ పట్టీ పైన ఉన్న పెద్ద కుట్టు తీసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చూడండి, క్యాన్వాస్ వేయడం వల్ల మనకి లోపల ఫినిషింగ్ కూడా ఎంత బాగుంది చూడండి. ఇదే మీరు మగ్గం వర్క్ బ్లౌజులు కూడా ఇదే మాదిరిగా కుట్టుకోవచ్చు. అయితే సింగిల్ పాదం యూజ్ చేయాల్సి ఉంటుంది ఒక్కొక్కసారి స్టోన్స్ అలా ఉన్నప్పుడు. ఇప్పుడు హ్యాండ్ కోసం మనకి చంకకి నాలుగు అతుకులు ఉన్నాయి. అంటే చంకకి అటువైపు ఒక పీస్ అతుకు చేసుకోవాలి, ఇటువైపు కూడా అతుకు అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ లైనింగ్కి మెయిన్ క్లాత్కి అతుకులు అనేది వేసుకోవాలి. జాయింట్ చేసుకోవాల్సిన పీస్ని రెండు వైపులా కూడా జాయింట్ చేసుకోవాలి.
ఇలాగ జాయింట్ చేసుకున్న తర్వాత పైవైపు ఏం కుట్టు లేకుండా ఇలా టైట్గా ప్రెస్ చేసుకోండి. తర్వాత లైనింగ్ మనకి ఎటువంటి అతుకులు పడలేదండి కాబట్టి పైవైపు ఒక ఇంటూ మార్కు, కింది వైపు ఒక ఇంటూ మార్కు వేసుకోండి. మనకు కన్ఫ్యూజన్ లేకుండా ఉండేదానికోసం ఇంటూ మార్కు పైకి వచ్చేలాగా పెట్టుకొని ఈ జాయింట్స్ ఖర్చులు కూడా రెండు వైపు సమానంగా ఉండేలాగా సెంటర్కి పెట్టేసుకొని ఈ విధంగా ఆపోజిట్ సైడ్ తిప్పుకోండి. కింది వైపు లైనింగ్ ఉండాలి, పై వైపు ఇది పెట్టుకొని సెంటర్కి ఉండేలాగా లైనింగ్ని పెట్టుకున్న తర్వాత ఈ విధంగా వర్క్ పక్కన సూది వచ్చేలాగా కుట్టుకుంటూ రావాలన్నమాట కరెక్ట్గా. అలాగే చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోండి. ఇక్కడ ఏం క్యాన్వాస్ అవసరం లేదండి హ్యాండ్కి అయితే కనుక. ఇప్పుడు లైనింగ్ పైన ఒక కుట్టు వేసుకోండి. ఖర్చు అంతా లైనింగ్ వైపుకి పెట్టేసి తర్వాత ఫోల్డ్ చేసేసి వర్క్ పక్కన కుట్టు వేసుకోండి. చూడండి, హ్యాండ్కి లైనింగ్ జాయిన్ చేయడం చాలా ఈజీనేనండి, పెద్ద ఈ కష్టం ఏమీ కాదు. క్యాన్వాస్ కూడా అవసరం లేదు హ్యాండ్కి, ఓకేనా? లేకుంటే చాలా మందం వచ్చేస్తుంది, హ్యాండ్కి అవసరం లేదు. చూడండి, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు లైనింగ్తో పాటు మెయిన్ క్లాత్ని జాయిన్ చేసేయాలి. ఈ విధంగా స్టోన్స్ ఉన్న దగ్గర చూసుకొని చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఈ విధంగా లైనింగ్ ఎక్కడ ఉంది నేను చెక్ చేసుకుంటూ జాయిన్ చేస్తున్నాను చూడండి ఇలాగా. ఈ విధంగా జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్నంతా కట్ చేసుకోవాలి. హ్యాండ్ ఈ విధంగా రెడీ అయింది కదా. ఇప్పుడు షోల్డర్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూడండి. ఈ విధంగా షోల్డర్స్ ఎప్పుడు కూడా ఆపోజిట్ సైడ్ నుంచి, అంటే చంక రౌండ్ సైడ్ నుంచి జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా జాయిన్ చేయడం వల్ల మనకి షోల్డర్ వైపు అంటే నెక్ వైపు ఫ్లాట్గా వస్తుందన్నమాట, హెచ్చు తగ్గులు రాకుండా. ఇటు సైడ్ నుంచి చేసామంటే మనకి కొంచెం ముందుకి వెనక్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఇలా రావాలి మనకి పర్ఫెక్ట్గా నెక్ స్ట్రైట్గా. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేసుకోండి. చూడండి, హ్యాండ్ జాయింట్ వచ్చేసి ఎటువైపు అటువైపుకు ఫ్రంట్ వైపు లోతు వచ్చేలాగా పెట్టుకొని నీట్గా జాయింట్ చేసుకోండి. ఈ విధంగా కరెక్ట్గా షోల్డర్ పైన ఘాటు పైన పెట్టేసి చేస్తే మనకి ఏదైనా ఫ్లవర్ డిజైన్ ఉన్నప్పుడు కూడా కరెక్ట్గా హ్యాండ్కి సెంటర్లో ఆ ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా ఎటువైపు హ్యాండ్ని అటువైపుకి జాయింట్ చేసుకోవాలి. నేను ఒక హ్యాండే తిరగేయడం మీకు చూపించానండి, రెండో హ్యాండ్ కూడా సేమ్ టు సేమ్ తిరగేసుకోవాలి, ఓకేనా? వీడియో లెంత్ అవుతుంది, ఓకే, అందుకోసం ఒక హ్యాండ్ చూపించాను. నేను ఇప్పుడు ఒక హ్యాండ్ మాత్రమే మీకు జాయింట్ చూపిస్తున్నాను, ఒక సైడ్ జాయింట్ మాత్రమే చూపిస్తున్నాను. బిగినర్స్ అయితే ఇంకొకసారి హ్యాండ్ ఎలా తిరగేశాను అనేది చూడండి, ఓకేనా? మన మన ఛానల్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి ప్రాపర్గా, మీరు అవి చూడొచ్చు. స్టిచ్చింగ్ రాని వాళ్ళు ఇది వర్క్ బ్లౌజ్ ఎలా తిరగేసుకోవాలి అనేది మాత్రమే నేను ఇంపార్టెంట్గా చూపిస్తున్నాను, ఓకేనా? ఈ విధంగా హ్యాండ్కి డబల్ స్టిచ్ వేసుకోవాలి, రెండు వైపులా అటువైపు అటువైపు కుట్టిన తర్వాత. తర్వాత ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ చూద్దాము. సైడ్ ఫిట్టింగ్ కోసం చంక దగ్గర ఈ విధంగా రెండు సమానంగా పట్టుకోవాలి. హ్యాండ్స్ పట్టుకున్న తర్వాత ఈ విధంగా రెండు హ్యాండ్స్ ఒక దగ్గర పెట్టేసి మడిచింది హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ చూసుకొని ఫస్ట్ కుట్టు ఎక్కడైతే వచ్చిందో అక్కడ రఫ్ చేసేసుకోండి. ఈ విధంగా కొద్ది దూరం వరకు ఈ విధంగా కుట్టిన తర్వాత చంక రౌండ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని అక్కడ నుంచి కొద్దిగా డౌన్ అవుతూ ఈ చంక రౌండ్లోకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా చంక రౌండ్ దగ్గరికి కొద్దిగా డౌన్ చేసుకుంటూ కుట్టుకొని వచ్చిన తర్వాత కింది వరకు స్ట్రైట్గా కుట్టుకొని రావడమే. ఇంకా ఇక్కడ నుంచి స్ట్రైట్గా స్టోన్స్ ఏమి లేకుండా చెక్ చేసుకోండి. ఈ విధంగా రెండింటిని సమానంగా వచ్చేలాగా ఈ విధంగా కుట్టుకోవాలి. సైడ్లో చంక వైపు ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతటిని తీసేసేసేయాలి. తర్వాత దీని పక్కన మనకి కావలసినన్ని స్టిచెస్ని వేసేసుకోవాలి. ఇంతేనండి. ఇదే మాదిరి ఇంకొక వైపు కూడా మనం హ్యాండ్ని జాయింట్ చేసుకొని సైడ్ ఫిట్టింగ్స్ వేసేసుకున్నామంటే బ్లౌజ్ మొత్తం కూడా రెడీ అయిపోతుంది ఈ విధంగా. ఓకేనా? బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో నెక్ అంతా కూడాను. క్యాన్వాస్ వేయడం వల్ల మనకి నెక్ అనేది చాలా స్టిఫ్గా వచ్చి చాలా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఫ్రెండ్స్ వర్క్ బ్లౌజ్ని తిరగేసుకొని బ్లౌజ్ కుట్టుకునే విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.